మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ ఉమ్మడి జిల్లా పెదగంట్యాడ మండల శివారులో ఉన్న అప్పికొండ సోమేశ్వర క్షేత్రం ముస్తాబవుతుంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో రాతి కట్టడాలు భక్తులకు మంత్రముగ్ధులను చేస్తున్నాయి. చోళరాజుల కాలము నాటి ఈ మహిమాన్విత శైవక్షేత్ర శివాలయం ఉత్తరాంధ్రలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా పేరొందింది. సముద్ర తీరానికి అతి దగ్గరగా ఉన్న ఈ ఆలయం చరిత్ర వింటే భక్తులు పరవశించిపోతుంటారు. మూల విరాట్ను దర్శించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడ భక్తుల విశ్వాసం. గర్భాలయంకు ఎదురుగా మహానంది, ఆలయం చుట్టూ శివలింగాలను దర్శించుకుంటే చాలు అన్నది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా చెప్పొచ్చు. ఏటా జరిగే శివరాత్రి జాగరణకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలి రానుండటంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ, జీవీఎంసీ, పోలీస్ అధికారుల ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తరలి వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు రాత్రంతా తిరుగుతాయని అధికారులు తెలిపారు. శివరాత్రి పర్వదినాన సముద్ర స్నానమాచరించి శ్రీ సోమేశ్వరం స్వామిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉంటారని అర్చకులు చదువుల నాగరాజు పేర్కొన్నారు.
ఈరోజు మనం స్టీల్ ప్లాంట్ వెనుక ఉన్న అప్పికొండ సోమేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. అపూర్వమైన శతాబ్దాల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం విశేషాలు తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియో చివరి వరకు చూడండి. దక్షిణ భారతదేశంలో అతి పురాతనమైన శైవ క్షేత్రాల్లో ఈ అప్పికొండ ఒకటి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ వెనుక సముద్ర తీరాన ఈ ఆలయం వెలిసింది. నిత్యం భక్తుల పూజలను అందుకుంటున్న ఈ ఆలయ ప్రాంగణంలో అతి పురాతనమైన శివలింగాన్ని మనం చూడవచ్చు. విశాఖపట్నానికి 40 కిలోమీటర్ల దూరంలోను, గాజువాకకు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ క్షేత్రానికి కపిల మహర్షి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. ఓసారి కపిల మహర్షి ఈ భూమిని అంతటిని ప్రదక్షిణగా చుట్టి రావాలని సంకల్పించారట. ప్రదక్షిణలో భాగంగా ఈ సముద్ర తీరానికి వచ్చిన కపిల మహర్షి 101 శివలింగాలను ప్రతిష్ఠించాలని భావించారట. ఆదివారం రాత్రి తపస్సు మొదలుపెట్టారట.
సోమవారం ఉదయం దీక్ష పూర్తయ్యేసరికి 100 లింగాలు ఉద్భవించాయి. అయితే తాను సంకల్పించిన దానికి ఒక లింగం అప్పుగా మిగిలిపోయింది. దానితో ఈ ప్రాంతం అప్పుకొండగా ప్రసిద్ధి చెందిందని కథనం. ఆ అప్పుకొండే కాలక్రమేణా అప్పికొండగా మారిపోయింది. కపిలముని సంకల్పంతో శివలింగాలు సోమవారం వెళ్ళటంతో సోమేశ్వర స్వామి ఆలయంగా నామకరణం చేశారని, ఈ కొండకు కపిలకొండ అనే పేరు స్థిరపడిపోయిందని స్థల పురాణం చెబుతుంది. ఆ తరువాత కాలంలో సముద్రపు అలల తాకిడితో చాలా కాలం పాటు ఈ ఆలయ ప్రాంగణం సముద్రపు ఇసుకలో కప్పబడిపోయిందంట. దాదాపు 2.5 దశాబ్దాల క్రితం ఆర్కియాలజీ విభాగ పరిశోధనల్లో త్రవ్వకాలలో ఈ అప్పికొండ మళ్లీ బయటపడింది. ఈ అప్పికొండ సోమేశ్వర ఆలయాన్ని క్రీస్తుపూర్వం 6, 11 శతాబ్దాలలో చోళులు, విజయనగర రాజులు ఎంతో ఆదరించారని, ఆ రాజుల ఆదరణతో ఎంతో అభివృద్ధి చెందిందని ఇక్కడ దొరికినటువంటి శిలాశాసనాలు చెప్తున్నాయి. అప్పట్లో కపిలముని సంకల్పంతో వెలిసిన శివలింగాలన్నీ సముద్రంలో కలిసిపోగా కేవలం 4 అంటే 4 శివలింగాలు మిగిలాయి. వాటికే ఇప్పుడు పూజలు జరుగుతున్నాయని పూజారులు చెప్తున్నారు. ఇందులో ప్రధానమైన శివలింగం ప్రధాన గర్భాలయంలో ఇప్పుడు పూజలు అందుకుంటుంది. అదే మనం ఇక్కడ చూస్తున్నటువంటి శివలింగం. అలా శివలింగాలు ఆలయ పరిసరాల్లో సముద్ర పిసుకలో ఉన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు చెప్తుంటారు. అప్పికొండ తీరంలో వెలిసినటువంటి సోమేశ్వరుడు వేలాది మంది భక్తులకు ఇలవేల్పు. ఈ పరిసర ప్రాంత ప్రజలలో ప్రతి కుటుంబంలోని ఒక్కరైనా ఈ సోమేశ్వరుని పేరు పెట్టుకుంటారు. అదేవిధంగా ఇక్కడ మత్స్యకారుల్లో ఎక్కువగా అప్పికొండ అనే పేరు కూడా వినపడుతుంది. చారిత్రక ప్రాధాన్యత కలిగిన శైవక్షేత్రాల్లో ఒకటైన ఈ అప్పికొండ ఆలయం కార్తీక మాసంలో వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతుంది. శివరాత్రికి అయితే స్వామిని దర్శించుకునే భక్తులకు లెక్కే ఉండదు. స్వామికి అభిషేకాలు, పూజలు చేయించుకుని ఆలయ పరిసరాల్లో జాగరణ చేసి సముద్రంలో స్నానం చేసి అప్పుడు ఇళ్లకు చేరుకుంటారు. కార్తీక మాసంలో అయితే ఈ అప్పికొండ బీచ్ వనభోజనాలకు వచ్చే వాళ్ళ సందడికి, సరదాలకు మారుపేరుగా మారిపోతుంది. ఈ ప్రాంత వాసులకు అప్పికొండ సోమేశ్వరుడు కొంగు బంగారంగా నిలుస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.